Good afternoon to everyone. My name is Divyasri, Ekashila College of Education, twenty-three to twenty-five batch. My guidance philosopher Reddy Ratnakar Reddy garu. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ గ్రీకు తత్వవేత్తలో ప్రముఖులైన ప్లేటో గురించి. ప్లేటో గారు గ్రీకు తత్వవేత్తలో రెండవ వారు. మరి మొదటి వారిని చూసుకుంటే సోక్రటీస్ అని చెప్పవచ్చు. ప్లేటో ఏథెన్స్ నగరంలో నాలుగు వందల ఇరవై ఏడు క్రీస్తు పూర్వం బీసీఈలో జన్మించాడు. అరిస్టన్, తల్లి పెరిక్షన్. ప్లేటో గారు యుక్త వయసులో ఉన్నప్పుడు అతని తండ్రి అయిన అరిస్టన్ గారు మరణించడం జరిగింది. తర్వాత తన తన తల్లి రాజకీయవేత్తలో ప్రముఖులైన ఫిర్లామ్స్ ని మ్యారేజ్ చేసుకుంది. ప్లేటో అంటే గ్రీకు గ్రీకు భాషలో విశాలమైన భుజాలు కలవాడు అని అర్థం వస్తుంది. సో సోక్రటీస్ వీధుల వెంట తిరుగుతూ తన తత్వశాస్త్రాన్ని బో బోధిస్తున్నప్పుడు ప్లేటో సోక్రటీస్ యొక్క తత్వానికి ముగ్ధుడై తత్వశాస్త్రం పట్ల ఆసక్తి పెంచుకున్నారు. సోక్రటీస్ వ్యతిరేక వాతావరణం ఉన్నందువలన ప్లేటో అక్కడ ఏథెన్స్ నగరం నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. తర్వాత అతను అక్కడి నుంచి వెళ్ళి మెగరా అనే నగరంలోని యూక్లిడ్ ఇంట్లో నివాసం పొందాడు. ఏ నగరంలో?
మెగరా అనే నగరంలో.
దేశ దేశాటన వెళ్ళినప్పుడు అతను మెగరా నగరంలోని యూక్లిడ్ ఇంట్లో నివాసం ఉంటూ అక్కడ తత్వ శాస్త్రవేత్తలను కలుసుకొని అక్కడి జీవశాస్త్రం గురించి, తత్వశాస్త్రం గురించి, ఖగోళ మరియు గణిత శాస్త్రాల గురించి పూర్తిగా అధ్యయనం చేశారు. పన్నెండు సంవత్సరాల వరకు అతను అధ్యయనం చేశారు. దేశాటన ముగించుకొని ప్లేటో గారు మళ్ళీ ఏథెన్స్ నగరంలో అడుగుపెట్టారు. తర్వాత అక్కడ అతనికి ఒక అకాడమస్ అనే ప్లేస్ ఉండేది. ఆ ప్లేస్లో ఒక పెద్ద భవంతి, ఉద్యానవనం ఉండేవి. ఇందులో ప్లేటో స్త్రీకి మరియు పురుషులకు ఎటువంటి భేదం లేకుండా అందరికీ ఖగోళ శాస్త్రం, గణిత శాస్త్రం అన్ని విద్యల పట్ల బోధించేవారు. ప్లేటో గారు ఇది కాలక్రమేణా అకాడమస్ నుంచి అకాడమీ అనే పేరును పొందింది. ప్లేటో ఈ అకాడమీలో నలభై సంవత్సరాల వరకు బోధి బోధించాడు. ఎన్ని ఇయర్స్ బోధించాడు?
నలభై సంవత్సరాలు.
ప్లేటో గారు మరణించిన తర్వాత కూడా ఈ అకాడమస్ ఎనిమిదిన్నర సంవత్సరాల వరకు కొనసాగింది. ఇప్పుడు అకాడమీ గురించి తెలుసుకుందాం. ఇందులో ఇందులో ప్లేటో గారు ప్రాథమిక విద్య మరియు ఉన్నత విద్య ఉండాలని కోర కోరారు. ప్రాథమిక విద్య ఏ సంవత్సరం నుండి ఉండాలి అంటే దీన్ని త్రీ స్టేజెస్గా విభజించారు. ఒకటి వన్ టు సిక్స్ ఇయర్స్, ఒకటి నుండి ఆరు సంవత్సరాలు, ఆరు నుండి పద్దెనిమిది సంవత్సరాలు, పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాలు. ఇందులో ఒకటి నుండి ఆరు సంవత్సరాలు ఉన్న పిల్లలకి పర్యావరణ పర్యావరణం పట్ల ఎలా ఉండాలి అనే దాని దాని గురించి బోధించారు. ఆరు నుండి పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకి సాంఘిక శాస్త్రం, గణిత శాస్త్రం, జీవశాస్త్రం గురించి తెలిపారు. పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాలు ఉన్న వారికి తార్కిక శాస్త్రం బోధించేవారు. ఉన్నత విద్య టూ స్టేజెస్గా విభజించారు. ఒకటి ఇరవై సంవత్సరాల నుండి ముప్పై, ఇంకొకటి ముప్పై నుండి ముప్పై ఐదు సంవత్సరాలు. ప్రాథమిక విద్యలో ఉత్తీర్ణులైన వారు మాత్రమే ఉన్నత విద్యకు అర్హులు. ఇందులో ఇక్కడ ఉత్తీర్ణులు కాక కాకపోతే వాళ్ళు మాత్రం సైనికులుగా మారిపోతారు. అంటే దేశానికి సేవ చేసేవారుగా ఉండాలి. ఉత్తీర్ణులు అయితే మాత్రం తార్కిక శాస్త్రం పట్ల ఇంకా ఆసక్తి పెంచుకొని తత్వశాస్త్రాన్ని అందరికీ పంచుతారని ఇతను నమ్మారు. ఇప్పుడు ప్లేటో రాసిన గ్రంథాల గురించి తెలుసుకుందాం. ప్లేటో గారు రాసిన తాత్విక గ్రంథాలు చూసుకుంటే ఒకటి స్టేట్స్మెన్, రెండవది అపాలజీ, మూడవది the loss, నాలుగవది రిపబ్లిక్. ఈ నాలుగింటిలో ఎక్కువ ప్రసిద్ధి చెందింది రిపబ్లిక్ తాత్విక గ్రంథం అని చెప్పుకోవచ్చు. రిపబ్లిక్లో ప్లేటో గారు ఏం రాశారంటే తాత్విక శాస్త్రం ఎలా నేర్చుకోవాలి, ఎలా బోధించాలి, తత్వశాస్త్రం పట్ల ఎలా ఆసక్తి కలిగి ఉండాలి, మరి సోక్రటీస్ అతని భావనల గురించి కూడా ఇందులో రాశారు. రాజకీయం గురించి కూడా రిపబ్లిక్లో రాశారు. ఇంకా ఇతనికి గణిత శాస్త్ర స్థాపకుడు అనే పేరు కూడా ఉంది. ప్లేటో గారి మరొక పేరు గణిత శాస్త్రజ్ఞుల స్థాపకుడు అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్లేటో గారి కొన్ని డైలాగ్స్ చూసుకుందాం. ప్లేటో గారు డైలాగ్స్ లో ఒకటి ఏంటంటే ఆత్మ తనలో తాను మాట్లాడుకోవడమే ఆలోచన అని చెప్పారు. ఆత్మ తనలో తాను మాట్లాడుకోవడమే ఆలోచన అంటే దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే ఆత్మ అంటే మనం ఒకటి ఆలోచిస్తున్నప్పుడు ఒక దా అంటే మనకి ఇప్పుడు క్వశ్చనింగ్ వచ్చినప్పుడు దానికి ఆన్సర్ ఎలా కనుక్కోవాలనే జ్ఞానాన్ని మనకు పెంపొందిస్తుంది. మనం ఏ ఆలోచన లేకుండా అలాగే ఉన్నామనుకో తర్వాత కాలంలో మనం దేనికి ఆన్సర్ని కనుక్కోలేని విధంగా స్తబ్దతగా ఉండిపోతాం అనే అర్థంలో దీన్ని అతని డైలాగ్స్ రూపంలో మనకి అందించారు. ఇప్పుడు ప్లేటో గారు మనకు అందించిన కొన్ని విద్యా విధాన లక్షణాల గురించి తెలుసుకుందాం.
ఇప్పుడు మనం ప్లేటో గారు చెప్పిన విద్యా విధాన లక్ష్యాల గురించి తెలుసుకుందాం. అవి ఐదు ఉన్నాయి. ఒకటి, విద్యాలయాలను ప్రభుత్వమే నడపాలి. రెండవది, స్త్రీకి మరియు పురుషులకు సమాన విద్య అందించాలి. మూడవది, విద్య వ్యక్తి ఆత్మజ్ఞానాన్ని కలిగిస్తుంది. నాలుగవది నాలుగవది తమ అవసరాలకు తగిన విద్య అందివ్వాలి. ఐదవది, శ్రామికు శ్రామికులకు విద్య అవసరం లేదని చెప్పారు. ఫస్ట్ విద్యాలయాలను ప్రభుత్వమే నడపాలి అని కోరారు. ఎందుకంటే ఇందులో ఇందులో సమాన విద్యను అందిస్తారు ప్రభుత్వం. అంటే కులమత భేదాలు ఏవి చూడకుండా విద్యార్థులను అందరినీ సమానంగా చూస్తూ ప్రభుత్వం మాత్రమే విద్యను అందిస్తుందని అతని ఉద్దేశం. ఇప్పుడు మనం కార్పొరేట్స్లో చూసుకుంటే మాత్రం అక్కడ డబ్బులు చెల్లిస్తేనే మనం విద్యను అందుకోగలుగుతున్నాం. రెండవది, స్త్రీ పురుషులకు విద్య విద్య సమానంగా అందించాలి. అంటే అప్పట్లో ఓన్లీ పురుషులకు మాత్రమే విద్యను అందించేవారు. అలా కాకుండా స్త్రీకి కూడా విద్యను అందించాలని ప్లేటో గారు భావించారు. మూడవది, విద్య విద్య వ్యక్తి ఆత్మజ్ఞానాన్ని కలిగిస్తుంది. మనం కొంచెం విద్య నేర్చుకుంటే రాబోయే కాలంలో ఉత్తీర్ణులయ్యి వారి జీవితాన్ని వారిని సక్రమంగా నడిపించుకోవచ్చు అని అతను అనుకున్నారు. నాలుగవది, విద్య అవసరాలను తీర్చే విధంగా మాత్రమే ఉండాలి. ఇప్పుడు మనం ఇక్కడ నేర్చుకుంటున్నామంటే మళ్ళీ మన జీవితంలో ఎక్కడో అక్కడ దాన్ని అప్లై చేసినప్పుడు మాత్రమే మనం ఉత్తీర్ణులం అవుతామని ప్లేటో గారు భావించారు. ఐదవది చూసుకున్నట్లయితే శ్రామికులకు విద్య అవసరం లేదని చెప్పారు. కానీ ఆనాటి కాలంలో శ్రామికులకు విద్య లేదు అన్నందువల్ల ఇతనిపై కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. ఎందుకంటే అప్పుడు కొన్ని పన్నులు చెల్లించేవారు శ్రామికులు కూడా. అప్పుడు ఎట్లా ఉండేదంటే వీళ్ళకి చదువు రాదు కదా, మనం ఎక్కువ డబ్బు తీసుకోవచ్చు వీళ్ళ దగ్గర నుండి అని అనుకునేవారు. కాకపోతే శ్రామికులకు కూడా విద్య అందిస్తే కొంతవరకైనా వాళ్ళు వాళ్ళ మాయలో పడకుండా ఉంటారని ప్లేటో గారు భావించారు. ఇంత గొప్పటి తత్వవేత్త గారు మూడు వందల నలభై ఎనిమిది బీసీఈలో మరణించడం జరిగింది. ప్లేటో గారు మూడు వందల నలభై ఎనిమిది బీసీఈలో ఒక వివాహంలో ఫ్లూట్ వాయిస్తూ మరణించారని కొందరు భావించారు. మరికొందరు ఏంటంటే నిద్రలోనే అతను మరణించి మరణించారని మరికొందరు భావించారు. కానీ ఇప్పటి వరకు అసలు అలా అతని మరణం ఎలా జరిగిందో ఎవరికీ తెలియదు. ఇది ప్లేటో గారి వివరణ. మీకు ఇంకా సమాచారం కావాలంటే గ్రంథాలయాలు కానీ, రీసెర్చ్ పర్సన్స్ కానీ, లేకపోతే రిఫరెన్స్ బుక్స్ కానీ చూసుకొని మరింత ఇన్ఫర్మేషన్ని మీరు గెయిన్ చేసుకోవచ్చు. ఇంతటితో ఈ టాపిక్ ముగిసింది. మరొక టాపిక్తో నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. నేను మీ దివ్యశ్రీ.